సెల్ఫ్ లవ్ అంటే ఏంటి? సెల్ఫ్ లవ్ ఎందుకు ఇంపార్టెంట్? చాలామంది అయితే సెల్ఫ్ లవ్ వచ్చి కౌన్సిలింగ్తో పొందుతారు. అందరికీ నమస్కారం, నేను రమోనా, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్. ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వచ్చి సెల్ఫ్ లవ్. సెల్ఫ్ లవ్ అంటే ఏంటి? ఇప్పుడు మీ ఫ్రెండ్స్ని కానీ, ఫ్యామిలీని కానీ, నేబర్స్ లే మీ రిలేషన్షిప్, హస్బెండ్ అండ్ వైఫ్ని మీరు ఎంతలా ప్రేమిస్తారో the same amount of లవ్ని మీరు మీ పైన చూపిస్తే అది సెల్ఫ్ లవ్. ఒకసారి క్లయింట్స్ వచ్చి కౌన్సిలింగ్లో మమ్మల్ని అడుగుతుంటారు, I feel very depressed, నేను డిప్రెషన్లో ఉన్నాను, ఎందుకంటే నా దగ్గర ఎవరు లేరు మాట్లాడటానికి, ఎవరు నాతో మాట్లాడట్లేదు, లేదంటే I have a breakup with my husband or wife, boyfriend or girlfriend, కానీ ఒక బ్యాడ్ రిలేషన్షిప్ స్టేటస్. అప్పుడు మేము అడిగే ఒకే క్వశ్చన్, మిమ్మల్ని మీరు ఎంత ప్రేమిస్తున్నారని, how much do you love yourself? అప్పుడు వాళ్ళు మమ్మల్ని అడుగుతారు, is that possible, మేమెందుకు మమ్మల్ని ప్రేమించాలి అని అడుగుతారు. సో మేము ఎప్పుడూ వాళ్ళకి ఒక టిప్ ఇస్తూ ఉంటాము. ఎవ్రీడే మార్నింగ్ వాళ్ళు లేచిన వెంటనే వాళ్ళ మిర్రర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చెప్పాలి, I really love myself and this day is going to be the best day of my life అని. ఇప్పుడు these are called words of affirmation, అంటే పాజిటివ్ వర్డ్స్. ఒక పాజిటివ్ వర్డ్ మనము వేరే వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళకి ఎంత ఎంకరేజ్మెంట్ అవుతుందో, సేమ్ కైండ్ ఆఫ్ పాజిటివ్ వర్డ్స్ని మనం మనకి చెప్తే we'll get the same kind of encouragement. వేరే వాళ్ళకి మనం ఎంత ఎంకరేజ్ చేస్తామో సేమ్ మమ్మల్ని మనం అంత ఎంకరేజ్ చేసుకోవడమే వర్డ్స్ ఆఫ్ పాజిటివ్ అఫర్మేషన్ అని చెప్తాం. సెల్ఫ్ లవ్ ఎందుకు ఇంపార్టెంట్? ఇప్పుడు in a day to day life మనం ఎన్నో స్ట్రెస్సెస్ లేదంటే ఎన్నో సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటాం, at work, at home, school, college, etcetera etcetera. తిరిగి ఇంటికి వచ్చినప్పుడు మనం అందరూ టయర్డ్గా ఉంటాము. All we want to do is just rest and sleep. అదే ఒక IT employee అయితే వీక్ అంతా పనిచేసి వీకెండ్ వస్తే they all want to do is party. దాన్ని వాళ్ళు ఒక యాక్ట్ ఆఫ్ సెల్ఫ్ లవ్గా చెప్తారు, ఎందుకంటే taking care of yourself at the end of the week. ఎందుకంటే when they go back to work on Monday, వాళ్ళు మండే వర్క్కి వెళ్ళినప్పుడు they want to feel refreshed and energized. But according to psychology, self love అంటే ఏంటంటే మీకోసం మీరు బ్రేక్ తీసుకోవడం. ఇప్పుడు ఒక మంత్లో 30 డేస్ మీరు వర్క్ చేస్తున్నారంటే ఒక రోజు సెలవు పెట్టి మీతో మీరు సైలెంట్గా మీ ఇంట్లో స్పెండ్ చేయడం, అంటే spending a day with yourself. లేదంటే మిమ్మల్ని మీరు బయటికి తీసుకెళ్ళడం. ఇప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ని మీరు ఎలా బయటికి తీసుకెళ్తారో మిమ్మల్ని మీరే ఒకసారి ఒక సోలో డేట్, లేదంటే ఒక సోలో మూవీ డేట్ కానీ, డిన్నర్ డేట్ కానీ, లంచ్ కానీ మీరు వెళ్ళినప్పుడు క్వైట్గా మీకు అర్థమవుతుంది మీలో ఏం ప్రాబ్లం ఉంది. ఆ సైలెన్స్ని మీరు ఎంజాయ్ చేస్తారు.
So this is about taking care of yourself. Women అయితే యూజువలీ మనం చూస్తుంటాం, పార్లర్స్కి వెళ్తారు, రిలాక్సింగ్ మసాజెస్కి వెళ్తారు. ఇది కూడా spending a day with yourself, relaxing yourself is also form of self love. కొందరికైతే వాళ్ళు సెలవు పెట్టి they just want to stay at home, వాళ్ళు ఇంట్లో ఉండడం ఇష్టపడతారు వితౌట్ ఎనీబడి అరౌండ్, ఒక క్వైట్ స్పేస్లో వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉండాలని ఇష్టపడతారు. All of this is self love. చాలామంది అయితే selflove వచ్చి కౌన్సిలింగ్తో పొందుతారు. వాళ్ళు థెరపిస్ట్తో కూర్చుని వాళ్ళ ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకొని ట్రీట్మెంట్ ప్లాన్ రాయించుకొని దాన్ని ఫాలో చేస్తారు. So for them that is self love. Healing is also self love. Healing వచ్చి it's not only physical, mentally కూడా దాన్ని హీలింగే అంటాం. నేను ప్రీవియస్ ఎపిసోడ్లో చెప్పినట్టు mental health is always important as your physical health. So మీరు మీ మెంటల్ హెల్త్ని టేక్ కేర్ చేయడం కూడా an act of self love. ఇప్పటి వరకు సెల్ఫ్ లవ్ అంటే ఏంటి, సెల్ఫ్ లవ్ మిమ్మల్ని మీరు ఎలా ప్రేమించడం, కొన్ని టిప్స్ చెప్పాను, కొన్ని టిప్స్ డిస్కస్ చేసుకున్నాం. మరిన్ని సైకాలజికల్ డిసార్డర్స్తో మిమ్మల్ని నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. అప్పటి వరకు చూస్తుండండి Ayush TV Telugu. Thank you.